ఆ,
ఎవడిగా నువ్వు?
ఎవడో వాళ్ళు కూడా పడ్డ మేలే పెదరాఘవరెడ్డి అంటే నేను.
ఎవడు నువ్వు అంటే ఏ సాలిసిగా సాలిస్తూ రెడ్డి అంటే అట్టుంటాలయ్యా, దొంగ తెలివి ఉండాలయ్యా.
ఏమిరా ఎట్లుండాలి? ఏమది?
రెడ్డి అంటే అట్టుంటాడా?
ఎలా ఉండాలి?
రెడ్డి అంటే ఎట్టుండాలా?
ఎలా ఉండాలిరా?
తల్ల పంది కట్టుకోవాలా, తల్ల సట్ట వేసుకోవాలా, నెత్తులు రుమాలు చుట్టుకోవాలా, ఒక రూపాయి సిగరెట్ ముట్టించుకోవాలా.
ఆ, ఆహా, ఉమ్. ఒక రవ్వ,
రూపాయి సిగరెట్ చేస్తామంటే సిగరెట్ ముట్టించుకోవాలా.
ఓహో రూపాయి సిగరెట్ ముట్టించుకొని ఆ,
వెనకాల
రూపాయి సిగరెట్లు అన్ని చిక్కుతాయి ఇప్పుడు.
వాడు సంపాదిస్తాడులే.
ఓయా రూపాయి సిగరెట్ ముట్టించుకొని వెనకాల నాలుగు మనుషులు రావాలా.
ఆ, అవులే. ఆ, వెనకాల నలుగురు.
కాదు వెనకాల
ఆ,
అటు మళ్ళీ కూడా మాట్లాడే.
ఎండల కాలము.
నేను చెప్తాను, నన్ను గుమ్ముండు జనాలు ఉన్నా నాకు తెలీదా?
అక్కడ జనాలు ఉన్నారు చూడు.
కానీరా. ఏయ్,
ఎండల కాలం కదా, చెత్తని పెట్టుకొని వెనకాల నలుగురు మనుషులు రావాలా, నీ ఎంట రావాలా.
ఎండల కాలం. ఆ, ఆ, ఉండారు కదరా నలుగురు. వాళ్ళు నేను పోలా, ఈడే ఉండా కదా.
ఓయా అట్టుంటా రెడ్డి అంటే నువ్వు ఎట్టున్నావు చెప్పాలనా?
ఆ, ఆ. ఆహా, ఎలా ఉండా?
పాతకాలంలో ఎట్టున్నట్టున్నావు.
అవునా?
నిన్న మధ్యాహ్నం మా ఇంటికి వచ్చిందా నేను సేమ్ నీ ఎట్టాడే బుడుకు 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 అని.
ఎవరు? బుడు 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 బుడు.
యో
ఎవరు ఎవరు వచ్చింది? ఆ? ఎవరు వచ్చారు మీ ఇంటికి? ఎవరిని చూసి ఎవరంటున్నావు?
యో సేమ్ కాటిబాబు ఇచ్చావు
ఆ? మళ్ళీ ఎవరు వచ్చారురా?
ఏయ్, ఈ పక్క నేనుండా,
సేమ్ ఇచ్చావు.
నువ్వెక్కడున్నావు?
నేను
నా పక్క పోతే
ఆ?
నేను రావా పోయి
పడబోస్తా నేను.
ఆ.
ఇంటికే చెట్టు కింద పడుకోని ఉన్నా.
చెట్టు కింద పడుకున్నావు, మరి నువ్వెలా చూసావు?
నేను పండుకొని ఉంటే నీ ఎట్ట చూస్తుంటావా?
ఆ. ఆ.
నేను ఉన్నాను ఉండగానే బుడుకు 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 అని ఆ బుడుకు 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 అంటే సౌండ్ వచ్చా.
ఆ. సౌండ్ వస్తే సౌండ్ కూడా లేచేస్తావు నువ్వు.
సౌండ్ వస్తా నేను లేచాపా లేచేసాయా?
ఏమిరా?
నువ్వేం చేయాలి? ఇద్దరు రాలయా?
అవునా? సరే కానీ మీ ఉత్తర దేశంలో నా మహాన్ గోడలు ఏమైనా ఉన్నాయా?
అబ్బా మా ఉత్తర దేశంలో
ఏమి ఆ.
రమ్మని కూడా
ఉన్నాయా?
అంటే మా ఉత్తర దేశంలో నమ్మైన కొడలు అంటున్నావా?
ఏమిరా? ఆ. అవును, కక్కులు కొట్టేవాడివా?
నేను కక్కులు కొట్టుకోనియా?
మొట్టమొదట ఎక్కడ కొట్టావు?
ఫస్ట్ ఎడగొచ్చా ఉంటావు, ఫస్ట్ మీ ఎక్కడికి వచ్చా.
ఆ. లే,
యో
ఎక్కడ కొట్టావు?
ఫస్ట్ ఫస్ట్ మీ ఎక్కడ చిల్లర కక్కులు కొట్టా.
ఓహో, చిల్లర కోసం కక్కులు కొట్టావు. ఆ తర్వాత ఆ తర్వాత ఆ.
ఆ తర్వాత మీ చిన్నమ్మకు వచ్చా.
ఆ?
మీ చిన్నమ్మకు మీ చిన్నమ్మకియా?
ఎక్కడా ఎక్కడారా?
ఒరే బుద్ధిలే నా కొడక, మా చిన్నమ్మ ఇంటికి చిల్లర కక్కులు కొట్టినారా?
ఒరే వాడు ఆ మాట చెప్పాలని చెప్తాడు,
ఆ మాట చెప్పరా కాటి
నా మాట చెప్పేది
ఇలా అన్నాడు చేత్తో.
చేయితో నేను కొట్టేవాడిని నేను.
లేదు లేదు, అలాంటి వాడు కాదు మా గుమస్తా.
ఫస్ట్ మీ ఎక్కకు వచ్చా, తర్వాత మీ చిన్నమ్మకు వచ్చా, ఆ తర్వాత మీ అమ్మకు వచ్చా.
ఆ తర్వాత ఆ తర్వాత ఆ
మీ ఎవరి దగ్గరికి పోతాను కక్కు ముసలి కప్పు
అంటే ముసిరికి పింజ, ముసిరికి పుయ్యదక పది లేదా నీకు?
కాదా?
చదువు లేదేమ్రా?
ఓపా ఓయ్ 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 ఓపా
ఏమిరా చదువు లేదేమ్రా? చదువు లేదేమ్రా నీకు?
వదులు
తన్ను తన్ను తన్ను
ఓపా
పోరా పోరా.
పోరా, వద్దు, పోరా, పోరా, వెళ్ళరా, వెళ్ళరా, వెళ్ళు.
వదిలిపెట్టలేదా?
తలారి, మరి ఈ ఉత్తర దేశంలో నా మహానుకోడ లేవు కాబట్టి మరి ఏ దేశం వెళ్దాం?
ఆ, తూర్పు
తూర్పు దేశం వెళ్దామా? మరి తలారి, ఉత్తర దేశం వదిలిపెట్టానే రాఘవలారేటి,
అయ్యా ఉత్తర దేశము బదిలిపెట్టానే రాఘవాల రెడ్డి.
రాఘవలారేటి,
అయ్యా రాఘవాల రెడ్డి,
తూర్పు దేశము బయలుదేరానే ఎద్దల వేరాము.
ఓ దూరపు దేశము బయలుదేరానే ఎద్దరమే రామా.
అయ్యో రాఘవలారేటి,
అయ్యా రాఘవాల రెడ్డి,
రెడ్డి మహదోరని తిట్టర మీరు రెడ్డి పోతాడా?
అయ్యా జీవన తోడన చిత్తరవీరో రెడ్డి బాడా.
అయ్యో రాఘవలారేటి,
అయ్యా రాఘవాల రెడ్డి,
కుల ధోరణి కారణ మీరు రెడ్డి పోతాడా?
ఓ రాఘవ తోడని కారణ వీరో రెడ్డి బాడా.
అయ్యో రాఘవలారేటి,
అయ్యా రాఘవాల రెడ్డి,
తూర్పు దేశము చేరబోతాడే ఎద్దల వేరాము.
అయ్యా దూరపు దేశము తేరబోతాడే ఎద్దరమే రామా.
అయ్యో రాఘవలారేటి.
అయ్యా రాఘవాల రెడ్డి.
తలారి, ఉత్తర దేశం వదిలి నేరుగా తూర్పు దేశం వచ్చాం. ఇక్కడైనా సరే నా మహానుకోడలుంటే అడిగి విచారించమని తొందరగా.
అలాగే విచారించమ్మా. తొందరగా వెళ్దాం మరి. చిత్తూరు.